Chirala court ఆవరణలో సోమవారం న్యాయవాదులు చేపట్టిన దీక్షకు దళితుల మహాసభ రాష్ట్ర అధ్యక్షుడు మాచవరపు జూలియన్ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా జూలియన్ మాట్లాడారు.
ఈ నిరాహార దీక్షలు న్యాయవాదుల సంఘం తరపు నుంచి అందరం కూడా చేయడానికి గల కారణం, ప్రభుత్వం యాక్ట్ నెంబర్ 27/23 అనే భూ యాజమాన్య చట్టాన్ని, అంటే పెద్ద దొరలకి అనుకూలంగా చేసిందే తప్ప ప్రజలకు సంబంధించి ఒక ఆస్తి డాక్యుమెంట్ కనుక కొనుక్కునే పని అయితే ఆస్తి డాక్యుమెంట్ ఇవ్వరు. అది పబ్లిక్ ప్రాపర్టీ, ప్రభుత్వ ప్రాపర్టీ కాదు. మనం డబ్బులు పెట్టి లక్షలు పెట్టి కొనుక్కుంటే అది ఒరిజినల్ డాక్యుమెంట్ రాదని చెప్పని వాళ్ళు తెచ్చినటువంటి చట్టం. ఇది ప్రశ్నించి కోర్టులకు వెళ్తారని చెప్పనే ఉద్దేశంతో కోర్టుల్లో సివిల్ పవర్స్ తీసేసి ఆర్డీఓలకి పరిమితం చేసింది ఈ యొక్క పవర్స్ని. ఇది ఒక చీకటి చట్టం, భూ యాజమాన్య చట్టం. అందువల్ల మేము గత 2.5 నెలల కాలంగా కోర్టుల ద్వారా నిరసనలు తెలియపరుస్తున్నాం. మా నిరసనలు మేము దీన్ని హైకోర్టు వ్యతిరేకించినప్పటికీ ప్రజలకి అనుకూలమైన, ప్రజలకి యొక్క అందుబాటులో ఉండాలి ఈ చట్టం, ప్రజలకి మంచి జరగాలనే ఉద్దేశంతో మేమందరం కూడా న్యాయవాదులు ఈ విధంగా రోడ్డు పైకి వచ్చి నిరాహార దీక్ష చేస్తున్నాం. దీనికి ప్రజలు కూడా మద్దతిస్తూ, ప్రజా హక్కులు వాళ్ళు అందరూ మద్దతిస్తూ ఉన్నారు. ప్రతి పార్టీ మద్దతిస్తుంది. అంటే ప్రజల్లో కూడా చైతన్యం వచ్చి ప్రతి ఒక్కరి ఆస్తి, ప్రతి ఒక్కరి హక్కు, వాళ్ళ హక్కుని వాళ్ళ ఆస్తుల్ని కాపాడుకోవాలని చెప్పని ఈ నిరాహార దీక్షల ద్వారా మేము నిరసన తెలియపరుస్తూ ప్రజలకు తెలియపరుస్తున్నాం.
భూ హక్కు చట్టం అనేది అది వాస్తవంగా ఆ చట్టాన్ని రద్దు చేయాలని చెప్పిన లాయర్లు మరి రోజు 2 నెలల పైనుంచి కూడా ఆ నిరసన తెలియజేస్తున్నారు. అయితే ఆ సమస్య అనేది వాస్తవంగా లాయర్ల కంటే ప్రజలకు అవసరం. ఎందుకంటే చిన్నకారు సన్నకారు రైతులు వాళ్ళ భూములను కబ్జాలు చేసి, ఉన్నతమైనటువంటి వాళ్ళు కబ్జాలు చేసి ఆ భూములను కోర్టుకు వెళ్లకుండా వాళ్ళు జాయింట్ కలెక్టర్ ఆర్డీఓ ద్వారా ఆ సమస్యను పరిష్కరించుకోవచ్చని ఒక దృష్టాన్ని తెచ్చారు. అయితే ఈ రోజు ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల దృష్ట్యా ఆర్డీఓ కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఎవరి చేతుల్లో ఉంటారు? ప్రభుత్వం అధికారం ఉంటే ఆ ప్రభుత్వం చేతుల్లో ఉంటాయి. ఆ ప్రభుత్వం పెద్దలు, పెత్తందారులు అది భూమిని ఈ సామాన్యుడికి రాకుండా చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి దీన్ని కోర్టు ద్వారా వెళ్ళి సామాన్యుడు కోర్టుకు వెళ్ళి న్యాయం జరగాలని సామాన్యుడు పోరాడాల్సిన అవసరం. ఈ సామాన్యుడి యొక్క పొట్టగొట్టడం ఇది నిజంగా ఇది ఉన్న వాళ్ళకి, భూ కబ్జాదారులకి ఉపయోగపడుతుందే తప్ప సామాన్యునికి ఉపయోగం ఉండదు. కాబట్టి ఈ చట్టాన్ని రద్దు చేయమని లాయర్లు చేస్తున్నటువంటి ఈ యొక్క నిరాహార దీక్షకి లాయర్ల కంటే కూడా ప్రజలందరూ కూడా వాళ్ళకి మద్దతు చేయాల్సిన ఆవశ్యకత ఉందని మరి సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అయిపోయింది, వచ్చి వెళ్ళారు సార్, వచ్చి వెళ్ళారు.
మరి దీనికి దళిత మహాసభ మేము దీన్ని పూర్తిగా మేము మద్దతు ప్రకటిస్తూ ఉన్నాం.